బ్యాంకుల నుంచి DICGC కి ప్రీమియం ఏ విధంగా చెల్లించబడుతుంది అనే అంశం చూసినట్లయితే, మనం ముందుగా అసలు ప్రీమియం ఎంత చెల్లించాలి అనేది చూసుకున్నట్లయితే, ప్రీమియం వార్షికంగా zero point twelve per twelve percent అనేది చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇది మరి ఎవరు చెల్లిస్తారు? ఖాతాదారుడా, బ్యాంకా? ఖాతాదారుడు చెల్లించడండి, ఇది బ్యాంకు ద్వారానే చెల్లించబడుతుంది. అయితే ఉదాహరణకి చూసుకున్నట్లయితే, ఖాతాదారులు ఒక బ్యాంకులో వెయ్యి మంది కనుక ఉన్నట్లయితే, ఆ వెయ్యి మందికి అందులో డిపాజిట్లు ఇవన్నీ అందులో మొత్తం ఒక వంద కోట్లు కనుక ఉన్నట్లయితే, ఆ వంద కోట్లకు తాలూకా ప్రీమియం అనేది పన్నెండు లక్షలుగా లెక్కించబడుతుంది. ఈ ఫండ్ను అంతటిని డిపాజిట్ ఇన్సూరెన్స్ ఫండ్గా ఉంచడం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వము అలాగే ఆర్బీఐ ఆధ్వర్యంలో నియంత్రించబడుతుంది. ఎప్పుడైతే బ్యాంకులు దివాలా తీసినప్పుడు బ్యాంకు డిపాజిటర్లకు ఇందులో ఉంచే ఇవ్వడం అనేది జరుగుతుంది.